తెలంగాణలోనే మొట్టమొదటిగా రెండు వందల కేసులు చేసినటువంటి రోబోటిక్ నీ సర్జరీస్ని కంప్లీట్ చేసినటువంటి డాక్టర్ నవీన్ మాలు గారు. నవీన్ మాలు గారు సక్సెస్ఫుల్గా రెండు వందల కేసులు ఇప్పటివరకు. చాలా గట్టిగా కొట్టాలి కదా క్లాప్స్. ప్రీతం గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. డాక్టర్ హర్షవర్ధన్ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. డాక్టర్ ఆలోక్ గారిని కూడా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. చప్పట్లంటే స్టాపే కాదండి, ఇచ్చేసినటువంటి ఫిజిషియన్ అండ్ డాక్టర్ హర్షవర్ధన్ గారు ఆర్థోపెడిక్ ఎంఎస్, డాక్టర్ ప్రీతం గారు మాటలు తెలుసుకోవాలని మేము అందరం అనుకుంటున్నాం కాబట్టి ఒక్కసారి వాళ్ళ గురించి మీరు మాట్లాడండి.
మాకు గాడ్ నవీన్ మాకు గాడ్. ఆయన ప్రాక్టీస్ కూడా ఎప్పటికీ బంగారు బాట నడుస్తుంది.
ఆయన ఎప్పటికీ చిరకాలం మంచి పనులు చేస్తాడని నాకు నమ్మకం.
మీరు ఆపరేషన్ కా ముందు ఎట్లా ఉన్నారు, ఇప్పుడు ఎట్లా ఫీల్ చేస్తున్నారు, మీ అభిప్రాయం తెలిపండి.
ఆపరేషన్ ఆపరేషన్ అయిన కాడికి వెళ్ళి కూడా ఆపరేషన్ అయిన కాడికి వెళ్ళి కూడా చాలా బాగున్నా. నేను వన్ ఇయర్ అయిపోయింది ఆపరేషన్.
ఇప్పుడు ఎట్లా నడుస్తున్నారు, ఆపరేషన్ కన్నా ముందు ఎట్లా నడుస్తున్నారు మీరు?
ఆపరేషన్ అయినప్పుడు చాలా నొప్పి ఉండే, ఇప్పుడు నొప్పి అనేటప్పుడు అప్పుడు లేదు, ఇప్పుడు లేదు.
సార్ ఆపరేషన్ చేసిన తర్వాత చాలా మంచిగా ఫీల్ చేస్తున్నారు.
అయిన తర్వాత ఎనిమిది రోజుల నుంచే నేను నడిచిన తర్వాతనే హీరోలా ఉన్నా.
ఓకే, సో దేవేందర్ రెడ్డి గారు ఆపరేషన్ తర్వాత హీరో అయ్యారు కాబట్టి మీరు నడిచే నడక ఇప్పుడు ఆ నడవడం కాదు, మీరు డాన్స్ లో చూపించాలి. ఇప్పుడు మాకు డాన్స్ డాన్స్ లో చూపించాలి. హీరో అంటే ఎప్పుడైనా డాన్స్ చేయడానికి రెడీగా ఉండాలి. నెక్స్ట్ పేషెంట్ కోచర్ సార్ ఎక్కడున్నా కూడా ఒక్కసారి సార్ యొక్క కష్టం, మేడం యొక్క కష్టం అండ్ ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కష్టం, patient face
And I have undergone operation in two thousand twenty-one. With the inspiration of Malu sir only, I have undergone this operation. Earlier I am afraid to go under operation. Sir has given me the, uh, encouragement and sir has done me. Now my life is hundred years. I thanks to Naveen sir that he has inspired me for to go for operation, and I have done it. Now I am very happy. Daily I am walking round about ten kilometers from here to there. I have no pain at all. Sir has gone at least five hundred operation.
Hello hello.
Under that two hundred operations are robotic operation. I once more congratulate to Naveen sir. Thing is that earlier in Nizamabad there was no re, uh, knee replacement arrangement here. So people have to go to Ahmedabad, Nagpur, Pune, et cetera. And sir has started this. I, uh, appeal to the Nizamabad citizen not to go to Hyderabad, Pune or Pritam. So I, uh, this program wish you all the best. Thank you very much. I was unable to walk on the road, but when I approached to Naveen sir, then sir has given me, uh, that you undergo for operation, nothing will be happen, your life will be increased for hundred years.
Narayana రోడ్లో Daily ten kilometres నడుస్తారా అండి?
Daily ten kilometers.
ఇక్కడ ఎవరైనా ఉన్నారా అలాగా? Okay sir, so dance with him please. Oh, he's always ready.
पहले मैं हर चीज़ को सोचती थी कि मैं कैसे करूं, कितना चलूं, क्या चलूं, मतलब हर चीज़ को एक्टिव होना मेरा पूरा चले गया था, एक्टिव जो भी थी। आज मैं इतनी ज़्यादा एक्टिव हो गई हूँ नी रिप्लेसमेंट करा के, कोई चीज़ को नहीं सोचती हूँ। बहुत बढ़िया डांस कर लेती हूँ, कितना भी स्टेप चलती हूँ, स्टेप भी उतर नीचे ऊपर नीचे चढ़ने का नहीं सोचती हूँ। बहुत बहुत ज़्यादा खुश हूँ मैं। नवीन भाई का बहुत बहुत ज़्यादा धन्यवाद करती हूँ। मेरी लाइफ पूरी चेंज हो गई है, मतलब जो मुझको हर चीज़ करने के लिए सोच।
బ్యాక్ నేను ఒక సివియర్ జాయింట్ నీ జాయింట్ ప్రాబ్లంతో డాక్టర్ నవీన్ మాల్ గారి దగ్గరికి రావడం జరిగిందండి. సో అది చాలా లాస్ట్ పొజిషన్లో ఉండే నా ప్రాబ్లము. సో డాక్టర్ గారి దగ్గరికి రాగానే అసలు చాలా నాకు జనరల్గా ఈ హాస్పిటల్ ఇవి అంటే చాలా టెన్షన్, భయం అన్నట్టు. డాక్టర్ గారి దగ్గరికి వచ్చి నా ప్రాబ్లం చెప్పగానే ఆయన మాటల ద్వారా ఆయన చెప్పిన ద్వారా చాలా టెన్షన్ ఫ్రీ లెగ్స్ది నీ రీప్లేస్మెంట్ జాయింట్ రీప్లేస్మెంట్ జరగడం జరిగిందండి. సో డాక్టర్ గారు ఇచ్చిన ఎంకరేజ్మెంట్తో, డాక్టర్ గారు ఇచ్చిన స్ట్రెంత్తో నేను సో సర్జరీకి రెడీ కావడం జరిగింది. సో రోబోటిక్ సర్జరీ ద్వారా నేను విత్ ఇన్ త్రీ వీక్స్లో నడవడం కూడా స్టార్ట్ అయిందండి. సో ఈ విషయంలో నేను డాక్టర్ గారికి చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఇంకోటి అండి, ఇంకోటి ఇంకో మెయిన్ విషయం చెప్పదలుచుకున్నాను. మనము మెయిన్గా మేజర్ మేజర్ సర్జరీస్ అంటే మనం ఎక్కడో వేరే వేరే ప్లేసెస్కి వెళ్తున్నాం, వేరే వేరే సిటీస్కి అటు. అసలు మన నేటివ్ ప్లేస్లో ఇంత పెంచి డాక్టర్ గారు ఇంత ఉండగా మనము ఇవన్నీ ఇగ్నోర్ చేసి ఎక్కడో వెళ్ళాల్సిన అవసరం లేదు. డాక్టర్ గారిది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేటు ఉండడం వల్ల మనం దేనికి కూడా భయం లేకుండా మనం రెడీ అవ్వచ్చు. ఇంకోటి అండి, డాక్టర్ గారికి ఇలాంటి సక్సెస్ ఇంకా ఇంకా కంటిన్యూ ఉండాలని కోరుకుంటున్నాను. వచ్చింది, నడవగలుగుతున్నాను. అంతకుముందు చాలా సఫర్ అయ్యేదాన్ని అండి. సో ఎవరు కూడా ఈ సర్జరీ అంటే భయపడకుండా డాక్టర్ గారి దగ్గరకు వచ్చి చేయించుకోవచ్చు ఈజీగా, ఎలాంటి టెన్షన్ ఎలాంటి భయం లేకుండా.
అస్సలు నడవడం వచ్చేది కాదు, నుంచోవడం వచ్చేది కాదు. అట్లాంటి రెండు కాళ్ళు ఒకటే రోజు చేయించుకున్నాను. ఇప్పుడు ఎంతసేపు అయినా నిలబడగలుగుతున్నాను. హైదరాబాద్ వెళ్ళాలి అంటే కూడా నవీన్ సార్ నా ధైర్యం చెప్పి ఇక్కడ చేశారు. ఇంకా సార్ భయపడ్డారేమో కానీ నేనైతే భయపడలేదు.
గెట్ టుగెదర్ పార్టీకి విచ్చేసిన ఆ, పెద్దలందరికీ నమస్కారము. మరియు ఇక్కడ హాస్పిటల్ సిబ్బంది వారందరికీ కూడా నమస్కారము. నేను ఏప్రిల్ నెలలో ఆరు నెలల క్రితము ఇక్కడ రెండు కాళ్ళు ఒకటేసారి ఆపరేషన్ చేయించుకున్నాను. సార్ ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. నాకు ఇప్పుడు బాగుంది. అప్పుడు సరిగ్గా నడవలేకపోయేదాన్ని, ఇప్పుడు చాలా బాగా నడుస్తున్నాను. ఎవరైనా అడిగితే కూడా నేను ఇదే హాస్పిటల్ పేరు, నవీన్ మాధవ్ సార్ పేరే చెప్తున్నాను. మనకి ఇంత దగ్గర మంచి డాక్టర్ ఉండంగా మనం హైదరాబాద్ ఎందుకు వెళ్ళాలి, ఇక్కడికే వెళ్ళండి అని సలహా ఇస్తున్నాను, ఇస్తాను కూడా. భవిష్యత్తులో సార్ హాస్పిటల్కే జనాలు వచ్చేటట్టుగా ఎంకరేజ్ చేస్తాను. Thank you sir, thank you.
Age of forty five को ही मेरे को दोनों भी नीज में प्रॉब्लम हुआ। तब मैंने उधर नांदेड़, औरंगाबाद, इवन मैंने बॉम्बे में भी कंसल्ट किया। सब मेरे को बताते थे कि आपका एज फोर्टी फाइव है, आप अभी नी रिप्लेसमेंट मत करो, आप अभी नी रिप्लेसमेंट मत करो, क्योंकि at the age of forty five आपको बाद में एक टेन फिफ्टीन इयर्स के बाद वापस सेम प्रॉब्लम आएगा। मतलब लेकिन मेरे को प्रॉब्लम इतना था कि मेरा पूरा नाइट मैं मैं पूरा जाग कर निकालती थी, इतना सीवियर। उन्होंने मेरे को सर का एड्रेस दिया और बोला आप एक बार आके सर से कंसल्ट करो। जब मैं इधर आई तब सर ने मेरे को मतलब पूरा अच्छे से मैनेज करके बताया कि मतलब मेरा अभी जो रेस्ट्रिक्टेड लाइफ है, ये अभी मैं जब करूँगी नी रिप्लेसमेंट तो उसके बाद वो कैसा हो जाएगा। और लेकिन मेरा पेन इतना था कि, और दूसरी बात बोलते तो मैं खुद डॉक्टर रहने की वजह से उधर जब मैं औरंगाबाद, बॉम्बे जब कंसल्ट किया था तो डॉक्टर खुद डरते थे, वो बोलते थे नहीं, मेरा जो पेन था वो सिर्फ मैं जानती थी। और जब मेरा इधर आने के बाद पूरे इंस्पेक्शन हुए, सर ने जब मेरे रिपोर्ट्स देखे तो सर बोले आपको टोटल नी रिप्लेसमेंट ही लगेगा, फिर भी ओपन करने के बाद हम देखेंगे। जब ओपन किया तो मेरे पूरे दोनों भी नीज पूरे लिटरली डैमेजेस थे। तो सर मेरे को मतलब उस टाइम भी बोले कि मैडम आपका पूरा डैमेज हो चुका है, अभी अपन पार्शियल का तो सोच भी नहीं सकते। तो मैंने कहा ठीक है, लेकिन सर की हिम्मत और मतलब मैंने भी उनको बोला कि ठीक है मेरा दोनों करना है, और मैंने सेम प्रोसीजर में मतलब मेरा दोनों भी नी रिप्लेसमेंट हुआ। अभी मेरा नी रिप्लेसमेंट हो हो गया, अभी वन ईयर होने आया है, अभी वन ईयर कंप्लीट नहीं हुआ, लेकिन but I am totally satisfied. मैं अभी स्टेप्स वगैरह अच्छे से चढ़ सकती हूँ, मेरा जो डेली रूटीन था हॉस्पिटल का सब मैं अच्छे से कर सकती हूँ। और नवीन सर को और पूरा मतलब यहाँ के हॉस्पिटल टीम को और मेन सर को कि मतलब बहुत ही अच्छे से किया। मतलब फोर्टी फाइव एज में उधर मेरे को जो नहीं बोलते थे, पार्शियल ही बोलते थे, टोटल नी रिप्लेसमेंट मेरे को कोई भी नहीं बोलता था। सर ने डेयरिंग किए और मतलब लेकिन मेरे को उसका रिजल्ट दिख रहा है ना कि मेरे दोनों भी नीज अच्छे हो गए, मेरी लाइफ अच्छी हो गई। बस अभी ठीक है, देखेंगे। Thank you sir, thank you so much.
Nova Life multi speciality hospital నిర్వహిస్తున్న ఈ సమావేశానికి వచ్చిన నీ రిప్లేస్మెంట్ లబ్ధిదారులు, వైద్యులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు నా తోట వైద్యులు అందరికీ హృదయపూర్వక స్వాగతం చేస్తున్నా. గత మూడు సంవత్సరంగా రోబోటిక్ మోకాలు మార్పిడి శస్త్రక్రియ చికిత్స చేయడంలో మేము సాధించిన చారిత్రాత్మక విజయాన్ని హైలైట్ చే చేయడము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం యొక్క ముఖ్య ఉద్దేశం. ఉత్తర తెలంగాణలో రోబోటిక్ మోకాలు మార్పిడి శస్త్రచికిత్సలు అందరికీ ఏకైక ఆసుపత్రిలో Nova Life multi speciality hospital. Robotic surgery సాధారణంగా మెట్రోపాలిటియన్ మెట్రోపాలిటియన్ నగరంలో పెద్ద ఆసుపత్రుల్లోనే జరుగుతుంది. మోకాలు నొప్పితోని బాధపడుతున్న ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పించ చేయడానికి నిజామాబాద్ జిల్లాతో సహా చుట్టుపక్కల ఉన్న అన్ని నగరాలకు మేము అత్యాధునిక రోబోటిక్ మో మోకాలు మార్పిడి మషిన్స్ తీసుకువచ్చున్నాము. ఈరోజు వరకు మా హాస్పిటల్లో రెండు వందల కంటే ఎక్కువ రోబోటిక్ నీ రిప్లేస్మెంట్ సర్జరీస్ విజయవంతంగా నిర్వహించబడ్డాయి. రోబోటిక్ సర్జరీ కొత్త శశానిక Nanded. Main importance of robotic surgeries అంటే బాగా యాక్యురేట్, ప్రెసిషన్, పర్ఫెక్షన్, ఫాస్టర్ పేషెంట్స్కి ఫాస్టర్ రికవరీ, మరి త- లోపల తక్కువ మాంసం కట్ అయితే ఫాస్టర్ రికవరీ, అర్లీ రికవరీ అవుతుంది, లాంగ్ టర్మ్ లైఫ్ కూడా పెరుగుతుంది. ఇంకొకటి మాట అడిగింది అంటే మన హైదరాబాద్ లేకుంటే ఎక్కడైనా బయట బయట రోబోటిక్ మార్పిడి చేస్తే minimum three to four lakhs అవుతుంది ఒక్క కాల్కి. అదే మన నో నోవా లైఫ్ నిజామాబాద్లో మనం ఓన్లీ టూ ల్యాక్స్లో చేస్తున్నాం. సో మినిమం పేషెంట్కి thirty forty to fifty percent benefit అవుతుంది ఒక్క కాల్ పైన. సో రెండు కాల్కి మనం క్యాల్కులేట్ చేస్తే four to five lakhs save అవుతుంది. ఇంకా ఒకటి, ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళాలి, రావాలి, అది అన్ని ఫాలో అప్ చేయాలి. అది మనం ప్రాపర్ కేర్ అండ్ అది స్టాండర్డ్ కేర్ మనం మెయింటైన్ చేస్తున్నాం. సింగిల్ రూమ్స్, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మన దగ్గర. We are trying to attend surgery అయితే with in twenty four hours నడుస్తారు. మీ అంటే ఇప్పుడు ఇది మీకు కావాలంటే నిన్ననే నా ఈవినింగ్ సర్జరీ అయింది, ఆల్రెడీ పైన నడిపించారు, ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి ఇక్కడ. సో
ఈ సర్జరీకి వయసు వయసు ఏమైనా పరిమితి ఏమైనా ఉందా? ఏ ఏ
అంటే నార్మల్లీ యాక్చువల్లీ మోకాల్ మార్పిడి యాక్చువల్లీ యూస్ టు టెల్ కి ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ నడుస్తుంది. బట్ ఇప్పుడు రోబోటిక్ మార్పిడి వచ్చిన తర్వాత మినిమం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అట్లా మేము చెప్తున్నాం.
ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు ట్రీట్మెంట్ చేసుకో సర్జరీ చేసుకోవచ్చు?
అట్లా ఏం లేదు. Actually there is no particular age. మనం ఏ ఏజ్లో కూడా చేయొచ్చు. పేషెంట్కి ఇబ్బంది ఎప్పుడు ఎక్కువ ఉన్నది. There is no perfect ఏజ్కి సిక్స్టీలో మోకాలు మార్పిడి చేయాలి, సెవెంటీలో చేయాలి, ఎయిటీలో చేయాలి. నేను ఇక్కడ చేసిన ఒక ఎయిటీ ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ కూడా ఫీమేల్ ఉన్నారు. ఎయిటీ ఎయిట్ ఇయర్స్లో చేసినాము ఆపరేషన్. అండ్ లీస్ట్ టు లీస్ట్ అంటే ఫార్టీ ఇయర్స్లో కూడా చేసిన వాళ్ళు ఉన్నారు. సో పేషెంట్కి ఇబ్బంది ఉన్నప్పుడు, నడవడానికి రావట్లేదు, ఇబ్బంది ఎక్కువ ఉంది, రొటీన్ లైఫ్లో ప్రాబ్లం అవుతున్నాయంటే మనం అప్పుడు ఆపరేషన్కి వెళ్ళాలి.
Congratulation doctor sir.
At last, I want to thank once again my all patient, patient relatives for having confidence and నమ్మకం in me, and I wish I wish you all to continue your love and faith in me so that I can work continuously serving the community with the same enthusiasm. Thank you. Thank you all. Hello, myself Doctor Naveen Malu. We started this journey in two thousand twenty, the Nova Life Hospital, with a team of doctors, qualified doctors, Doctor Deep Malu, gynecologist, Doctor Anand Malu, general physician, Doctor Ramu, general surgeon, Doctor Alok Rathi, E N T specialist, Doctor Preetham, anesthetist. We as a team started this journey in two thousand twenty.
I used to do conserve, con, uh, conservative total knee replacement before robotics, without robotics, non-robotic surgeries. We have done till date more than five hundred knee replacements in Nova Life Hospital. But, uh, I, I had a doubt that people are going to Hyderabad for the robotic surgeries. So I thought, why can't we bring the robo in Nizamabad? Though, so that the thought two years before, and I then discussed with my team of doctors and my family, and then we bought, bought a robo from U S with Johnson and Johnson technology. It is the most recent and most advanced robo which is in Nizamabad. In total Telangana, out of Hyderabad, Nizamabad is the only place which have this technology with this robo for the knee replacement. After coming up with this robotic technology, we have done more than two hundred robotic knee replacement surgeries, which are successful, and you have already seen the happy patients, happy faces over here. I thank my patients and my patient relatives for having faith in me, for doing this work with great enthusiasm. I wish to continue this all with your all support and to attain more and more numbers with this robotic technology. Thank you.
Last message क्या देना चाह रहे?
My message is that we are, we, మనం ఈ సర్జరీ చేసిన సర్జరీస్ బాగా తక్కువ ప్యాకేజెస్లో మనం నిజామాబాద్లో చేస్తున్నాం అండ్ విత్ that same టెక్నాలజీలో చేస్తున్నాం. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళడానికి అవసరమే లేదు మనకు, ఎందుకంటే సేమ్ టెక్నాలజీ, సేమ్ అన్ని, సేమ్ ఎక్విప్మెంట్స్, సేమ్ కార్పొరేట్ మనం అన్ని ఫెసిలిటీస్ ఇస్తున్నాం పేషెంట్కి అండ్ సేమ్ కేర్ బాగా తక్కువ ప్యాకేజెస్లో పేషెంట్కి లాభం అవుతున్నాయి. And all are very successful till date నేను చెప్పచ్చు. ఒకటే మీ నమ్మకం, మీ ఫేత్ ఉండాలి మా పైన, so so that we can continue.
Surgery చేసుకోవడం ఎక్కడెక్కడ?
Hyderabad जाना है या फिर अहमदाबाद जाना है, पुणे जाना है, मुंबई जाना है, क्यों? क्योंकि ये फैसिलिटीज़ निज़ामाबाद में नहीं थी। मैं तीन सौ नी रिप्लेसमेंट करने के बावजूद मुझे पेशेंट बोलते थे कि सर रोबोटिक नी रिप्लेसमेंट नहीं है निज़ामाबाद में, हमें क्या हैदराबाद जाना पड़ेगा। तो वही चीज़ से हमने रोबोटिक, और वो भी ऐसा रोबो नहीं, मार्केट में बहुत तरह के रोबो है, तो उसमें से जो सबसे वर्ल्ड का बेस्ट है, और ये मैं ये न मैं सिर्फ बोल रहा हूँ बोल के नहीं, अब सबके हाथ में स्मार्टफोन्स है, सब चेक कर सकते हैं। With Johnson and Johnson technology का जो वर्ल्ड का बेस्ट यू एस का रोबो है वो हमारे पास है। जो पहले एक गैप था, सर आपका एक्सपीरियंस पंद्रह साल का नहीं है, बीस साल का नहीं है, तो वो रोबो के वजह से रोबो और डॉक्टर का एक्सपीरियंस उसमें ऐड होके it's plus one plus one two हो चुका है। तो इससे बहुत बड़ा गैप जो डाउन हो गया है कि लोगों को हैदराबाद जाना है क्या, मुंबई जाना है, अहमदाबाद जाना है, ऐसा अब नहीं है। वही technology with nearly I can say hundred percent results we are getting, actually hundred percent results. अब उससे ज़्यादा तो कोई भी नहीं दे सकता। Thank you.
बहुत ही बड़ा हिम्मत दिया और इन्होंने ऑपरेशन का आश्वासन दिया एवं इन इन्होंने दोनों घुटने का ऑपरेशन तो किया है, पर उसमें विशेष बात यह है हमारे को दोनों बाईपास सर्जरी होने के बावजूद किया है। आज तक ऐसा डॉक्टर में देखने नहीं मिला कि बाईपास सर्जरी होने के बाद दोनों घुटनों का रिपेयर एक ही समय एक ही टाइम में किया। इसलिए मैं उनका बार बार हार्दिक धन्यवाद देता हूँ। इनकी तारीफ और कितना कम है। इन्होंने हमें नया जीवन दिया है। इनके परिवार और दीप मालू के भी विशेषता ज्यादा क्या बोलूं मैं, इनकी भी नाम ख्याति काफी है। बहुत धन्यवाद।
సరికి ఈ బాల్ ఇప్పుడు ఆ పెద్ద మనిషి అన్నట్టు బాల్ ఆపరేషన్ చేయాలి. అసలు నడవలేకపోతున్నా మానసికంగా ఒత్తిడి. నేను వ్యవసాయ కుటుంబం నుంచి పుట్టినండి, వ్యవసాయం చేసుకునేటువంటి, మానసికంగా ఒత్తిడి, మళ్ళీ అది దానికి తోడు శారీరకంగా ఒత్తిడి. ఒక మనిషి సార్ దగ్గరికి పంపించి, సార్ కన్నా సార్ ఇట్లా ఇట్లా అయింది ఇట్లా అయింది, నీకు గుర్రం లెక్క చేస్తాను భయపడకు అని అన్నాడు. ఏ అనుకున్నా నేను, సార్ సార్ ఆపరేషన్ ఎప్పుడు చేస్తారు? చేస్తా నేను, టెన్షన్ నాకు, నువ్వు అనుకో పంటలే నిద్ర వస్తలేదు. చల్లగా ఆపరేషన్ థియేటర్లో పోయేసరికి ఏసీ పెట్టిర్రు, చల్లగా ఉన్నది. ఏం చేస్తున్నారేమో సార్, ఏం కటా కిటా కుటా కుటా కటా. మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత పండుకున్న లేచిన రెండో రోజుకు తీసుకుపోతున్నారు. ఏమైనా మనం ఉన్నదంటే ఏం లేదు, తీసేసి కొత్తది వేసేసిండు అని చెప్పేసి ఐదారు రోజుకు ఊర్లో నడుస్తున్నా నేను. నాకు మధ్యమం కూడా ఉండే, సార్ అన్నారు నువ్వు వదిలే, మధ్యమం కూడా వదిలే, మొత్తం గంగలు తీసుకుపోయి వదిలేసిన. ఐదో రోజు రోడ్డు మీద మెల్ల వాకర్ పెట్టి నడిస్తే పబ్లిక్ అంతా చూస్తున్నారు నాకు. నా ద్వారా మా నాన్న నాకు రోజు పొద్దుగా లేచి తిట్టాలా, నీ మొదలాడిపోయి నా కడుపులో ఎందుకు పుట్టినావని. మా నాన్న వచ్చి ఆపరేషన్ చేసుకున్నాడు. సార్ కంటే మా నాన్నకు ఎందుకు చేసిండు సార్, నాకు కూర్చుండని ఇస్తలే లేస్తున్నాను, లేకపోతే ఊ కూర్చుంటుండే ఊకే ఇంట్లో. ఇప్పుడు దన్నన పోతున్నాడు, దన్నన వస్తున్నాడు, అన్ని పనులు చెప్పిస్తున్నాడు. నేను నిజంగా చెప్తున్నా, నేను మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, గురుదేవోభవ, అన్ని దేవోభవాల కంటే పెద్ద దేవోభవ భూమి మీద ఉన్న దేవోభవ డాక్టర్ సార్. ఆయనకు ఒక సరస్వతి పుత్రుడు. రోబోటిక్ తెచ్చిన నేను గొప్ప చెప్ప, నిజామాబాద్లో రోబోటిక్ తెచ్చిన నేను గొప్ప చెప్ప. సార్ ఉన్నందుకు చెప్పిన, సార్ నాకు రోబోటిక్ చెప్ప, మీ గురించి చెప్పు నాకు. నేను రోబోటిక్ లేనప్పుడు చేసుకున్నాను. నేను నేను ఆపరేషన్ నడుస్తున్నా, సార్ మాట్లాడుతున్నారు, మాట మాట్లాడుకుంటే నేను ఇంటికి వెళ్ళిపోయినంత ఓకే అయిపోయింది. ట్రాక్టర్ నడుపుతున్నా, అలుకుతున్నా, నలుగురికి అన్నం పెట్టే పంట పండిస్తున్నా. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అనవసరమైన అలవాట్లు మానుకు మానుకోవాలా, సార్ చెప్పినట్టు నడవాలా. మన ఆరోగ్యం, మన మానసిక బుద్ధి మంచిగా ఉంటుంది. ఇక ఇంతే చెప్తున్నా బైసాబ్, ఏం లేదు సృష్టిలో, మంచి క్రమశిక్షణ అలవాట్లు ఉండాలి. ఆ ఇన్స్టెంట్లు అయినప్పుడు భగవంతులు ఉన్నారు మన ముంగటి. ఏం చేయదు.
హ్యాపీ అన్నట్టు. బట్ ఇంతమంది వచ్చేసి సార్ గురించి ఎంత క్రెడిట్ చెప్పడం అనేది నిజంగా గ్రేట్ అంటే గ్రేటెస్ట్ మ్యాటర్. అండ్ ఈ రోజు సార్ వెనకాల ఉండి దీపమాల గారు నడపడం ఒకటైతే, రెండు సార్ వాళ్ళ అమ్మ నాన్న ఫస్ట్ వాళ్ళు దేవుళ్ళు కాబట్టి ఒక దేవుణ్ణి కన్నారు కాబట్టి సార్ ఈ రోజులో నిజంగా ఇంతమంది ఒకరి గురించి మాట్లాడడం
शुक्रिया, सबको धन्यवाद।
जर्नी है, ये जो सक्सेस है वो आप सबके विश्वास और प्रेम के बिना असंभव था। डॉक्टर नवीन मालू, दीप मालू आप सभी की सेवा में चौबीस घंटे है। मैं देखता हूँ कि रात के एक बजे दो बजे जब भी कोई इमरजेंसी डिलीवरी आती है, यहाँ की सेवा उपलब्ध है। डॉक्टर आनंद मालू उनके साथ में ज्वाइन हुए हुए हैं, आलोक राठी सर है, प्रीतम सर, दयाकर सर, सभी जो यहाँ का स्टाफ है वह बहुत ही सेवा व्रती है और उनकी सेवा से नोवा लाइफ का ये जर्नी और आपके साथ में ऐसी आगे बढ़ते रहे, ऐसी मैं शुभकामना देता हूँ। आप सभी का धन्यवाद।
सभी का धन्यवाद, सभी पेशेंट्स का, और नवीन मालू सर को बधाई हो तो more than five hundred knee replacement and out of that दो सौ रोबोटिक नी रिप्लेसमेंट के लिए बहुत ही दिल से कॉन्ग्रेचुलेशंस। एंड हमारा नोवा लाइफ का पूरा स्टाफ, पी आर ओ सब सभी इसमें शामिल है। और सबसे ज़्यादा जो खासियत है नवीन सर की, अगर कोई नी रिप्लेसमेंट के लिए आया है इस हॉस्पिटल में तो नवीन सर उसको एज अ पेशेंट नहीं लेते, वो घर वाला है। मतलब उसमें सब कुछ पूरा उनका hundred two hundred percent focus जो है वो उसी आ, उसी कैंडिडेट के लिए या जो भी उनके विश्वास से आया है, इसी वजह से आज ये स्टेज तक पहुंचे हैं। तो हमेशा जब हमको लगता है कि सर थोड़ा डल है तो हमको पता चल जाता है कि शायद नी रिप्लेसमेंट नहीं हो रहा है शायद। तो आ, इतनी खुशी से, इतने डेडिकेशन से इनका काम है और आ, जो भी है पूरा टेक केयर करते हैं जब तक डिस्चार्ज होता है। और इसीलिए आज आप जो देख रहे हैं, जो पेशेंट की खुशी है वो सिर्फ नी रिप्लेसमेंट तक नहीं है, वो एज अ उनको फैमिली मेंबर फील होता है जब वो यहाँ से डिस्चार्ज होते हैं। Thank you.
बहुत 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 शुक्रिया, हम पे इतना प्यार बरसाने के लिए बहुत बहुत धन्यवाद।
అందరూ వచ్చినందుకు మీ అందరికీ ఫస్ట్ హృదయపూర్వక పూర్వకంగా నమస్కారాలు. ఇలాగే మీ ప్రేమ అభిమానాలతో మమ్మల్ని ఇంకా పుష్ చేసి ముందుకు నడిపించాలని మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాము. అండ్ ఇంకా నవీన్ సార్ గురించి చెప్పాలంటే గత ఫైవ్ ఇయర్స్ నుంచి నోవా లైఫ్ హాస్పిటల్ ఇంతగా అభివృద్ధి చెందుతుందంటే day and night madam and sir ఏ టైంలో వచ్చి పేషెంట్స్కి సర్వీస్ ఇవ్వడం అనేది జరుగుతుంది. హైదరాబాద్ హైదరాబాద్ వరకు వెళ్లకుండా మన నిజామాబాద్లోనే అన్ని రకాల సౌకర్యాలతో మన ఈ నోవా లైఫ్ అనేది న- ఈ నోవా లైఫ్ అనేది ముందుకు నడవడం జరుగుతుంది. ఇదే విధంగా మీ అందరి సపోర్ట్ ఉంటే మరిన్ని విజయాలతో మీ ముందుకు వస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you. And ఇక్కడ డాక్టర్స్ అందరికీ మరొకసారి కంగ్రాచులేషన్స్.